Welcome to English class. వెర్బ్స్లో give, gave, given నేర్చుకున్నాం కదా. గివ్, గేవ్, గివెన్. వీటిలో గివ్ స్టార్టింగ్లో ఉన్న వి వన్ గివ్ మనం యూజ్ చేసి ఇవ్వు, ఎలా ఇవ్వు అని అనడం కోసం గివ్ అంటాం. గివ్ మీ, మీ అంటే నాకు. Give me your pen, give me your pen, నీ పెన్ను నాకు ఇవ్వు. గివ్ మీ your pen మామూలుగా ఫ్రెండ్ని. మరి మనం ప్లీజ్, ప్లీజ్ ఇవ్వా అన్న, please give me your pen, please give me your pen. ఇలాంటి వాటికి మనం V one, V two, V three వీటిలో ఉన్న వి వన్ తీసుకుంటాం, వి వన్ తీసుకుంటాం. Please give me your pen. అలాగే post the letter, letter post చేసాయి, post the letter, please post the letter, please post the letter అని అంటాం. అలాగే take this money, take this money, ఈ డబ్బులు తీసుకో, టేక్ this money తీసుకోండి అనడం కోసం please take this money, please take this money. మనం వీటిని ఇంకా మర్యాదగా అనడం కోసం could you please, could you please, please కూడా ముందు కుడ్ కూడా పెడతాం. Could you please take this money, ఈ డబ్బులు తీసుకుంటారా కొంచెం అని. Could you please take this money, could you please give me your pen, ఇంకా మర్యాదగా ఆడడం కోసం could you please give me your pen అని. ఇది మనం మన ఫ్రెండ్ని మామూలుగా ఆడడానికి గివ్ మీ your pen అనేస్తాం. అలాగే పెద్దవాళ్ళని అడగాలనుకున్న please give me your pen అంటాం. ఇంకా మర్యాదగా ఏమాత్రం పరిచయం పరిచయం లేని వాళ్ళని గట్రా కొంచెం పెన్ ఇస్తారా అని అడగడం కోసం could you please give me your pen. మనం రేంజ్ని బట్టి ఏదైనా మనం యూజ్ చేసుకోవచ్చు అలాగనమాట. ఇప్పుడు దీంట్లో ఇవ్వవద్దు అనడం కోసం don't, don't take, don't take this paper, ఈ పేపర్ తీసుకోవద్దు. Don't take, take took taken, take took taken. ఈ టేక్ తీసుకుంటున్నాం మనం. టేక్ this pen, ఈ పెన్ తీసుకో, take this pen. Please take this pen, ఈ పెన్ తీసుకోండి. Could you please take this pen, ఈ పెన్ తీసుకుంటారా కొంచెం, అలా అనమాట. ఇప్పుడు దీంట్లో తీసుకోవద్దు, don't take, take అనేదాన్ని don't take అన్నాను. డోంట్ అంటే do not అని, do not take this pen, do not take this pen, ఈ పెన్ తీసుకోవద్దు అని చెప్తే బాగోదు కదా, అందుకే ప్లీజ్ అంటాం. Please don't take this pen, please don't take this pen, అలా అనమాట. అలాగే Take my cycle, take my cycle, don't take my cycle, please don't take my cycle. అర్థం చేసుకోండి, మీకు తెలిసిపోతుంది, క్లియర్గా ఉంది కదా. తీసుకో అన్నాక టేక్ my cycle అంటాం. తీసుకోండి, please take my cycle. Don't take my cycle, తీసుకోవద్దు. Don't take my cycle, please don't take my cycle. నా సైకిల్ తీసుకోవద్దే, ప్లీజ్ తీసుకోవద్దే అనడం కోసం ప్లీజ్ అంటాం. Please don't take my cycle. Please pay the money, please pay the money through bank, bank ద్వారా కట్టండి. Please pay the money through bank. Could you please pay the money through bank. Don't pay the money, don't pay the money through bank, bank ద్వారా కట్టొద్దు. Please don't pay the money through bank, అలా అనమాట. మనం ఇలా ప్లీజ్ యూజ్ చేసి చేయ చెయ్యమని చెప్పొచ్చు, చెయ్యొద్దని కూడా మనం చెప్పడానికి ముందు చెప్తాం. దీంట్లో V one V one use చేస్తాం అనమాట. V one, V two, V three. Come, came, come, come, please come, could you please come, ఇలా. Don't come, రావద్దు, don't come, ఇలా అనమాట అన్నింటికి కూడా. తర్వాత దీంట్లో ఇవాళ ఉన్నటువంటి ఈ అన్నింటినీ కూడా ఎక్కువ యూజ్ చేయండి. ఎక్కువ ఎదురు వాళ్ళతో మాట్లాడేది ఇదే కదా, ఎదురు వాళ్ళతో మాట్లాడేది ఎగ్జాంపుల్ ఇదే. Come, please come, please come అని ఇలా పిలుస్తాం కదా. Open the door, open the door, don't open the door, please open the door, please open the door. కొంచెం డోర్ ఓపెన్ చేస్తారా కొంచెం. Could you please open the door, could you please open the door, అలా అనమాట. ఇది మనం ఎక్కువ ఉపయోగించేది కదా, కాబట్టి రకరకాల ఎగ్జాంపుల్స్తో ఇది ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. Could you please open the door, could you please help me, నాకు కొంచెం హెల్ప్ చేస్తారా. Could you please help me, could you please help me, please help me, could you please help me, ఇలా అనమాట. మనం మర్యాదగా ఉండడం కోసం మనం మాట్లాడేది కూడా హెల్ప్ చేయి అనడం అనకుండా కొంచెం హెల్ప్ చేస్తావా అంటాం, కొంచెం హెల్ప్ చేస్తారా అని మర్యాద పెరిగే కొలది మనం ఇచ్చే వర్డింగ్ అలాగ ఉంటుంది. Could you please అంటాం. ఎదుటి వాళ్ళని ప్లీజ్ చేయడం కోసం వాళ్ళు ఖచ్చితంగా మనం చేసే విధంగా మనం మర్యాద ఇచ్చి మాట్లాడే పద్ధతి could you please అని అంటాం. Could you please help me, ఇలా అనమాట. ఇది బాగా యూజ్ చేయండి, ఎక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ బాగా యూజ్ చేయండి. Okay, thank you all.